హాయ్ అండి, ఈరోజు అయితే మన మా వాడి పెళ్లి రోజు అండి. ఈరోజు అయితే ఇంకా పెళ్లి పనులు అయితే అన్నీ మొదలైపోయినాయి. ఇప్పుడైతే మీకు ఫ్లిప్ చేసి ఒక్కొక్కటి వైనంగా చూపిస్తాను, ఓకేనా? చూసేయండి. ఇది వచ్చి లేదు, ఇదిగో చూసారు కదా, మా వదిన, మా చెల్లి అందరూ, మా నాన్నమ్మ, మా అమ్మ అందరు కలిసి అయితే గోంగూర వాళ్ళు చేస్తున్నారు. ఒక పక్క అయితే మన వంటలు కూడా వచ్చారండి. ఇటు పక్క వీళ్ళు చేసే పని వీళ్ళు చేస్తూ ఉన్నారు. ముందస్తు పనులు. అన్న హాయ్ చెప్పన్నా. హాయ్, మీ పేరే లేదా?
చాలా అబ్బాయి ఏరా స్టార్ట్ అయిపోయింది.
అదేంది? ఆహా, ఇదంతా ఇటు పక్క సెంట, మన టెంట్ అంతా ఇటు పక్క సెట్ చేసి సెట్ చేసేసాం. వంట చేసేది మొత్తం వైనంగా చూపిస్తాను, కుదిరితే కొంచెం పాసిబిలిటీ ఉంటే మొత్తం చూపిస్తాను, కవర్ చేస్తాను. అయితే ఇప్పుడు చూసేయండి ఏ విధంగా వచ్చేసిందో. అదే ఈ విధంగా ఇప్పుడైతే ఈ విధంగా ఉంది. మళ్ళీ బయట పక్క చూసేస్తే మన సామాగ్రి అంత, సామాన్య సామాగ్రి అంత వచ్చేసింది. ఈ టెంట్ ఈ విధంగా అయితే మొత్తం సెట్ చేసాం. మన బండి అయితే ఇదిగోండి ఈ రకంగా బాగుంది. లుకింగ్ చూడటానికి అంత పర్ఫెక్ట్గా ఉంది. సో ఇటుపక్క కూడా మనం కటన్ చుట్టేయాలి, కొంచెం అంత బాగలేదని చెప్పి మొత్తం పీకేశారు శుభ్రంగా. అదే అడిగా అనవండి దగ్గర
ఆ మూల నుంచో లేదా ఈ మూల నుంచి అది పైన చెయ్యి, పట్టుకో బాగా టైట్ పట్టుకో.
టైట్ లాగా నిద్ర. ఏ నువ్వు లేరా,
ఏరయ్యా
మూలనే ఎక్కువ.
పిన్స్ బొక్క పెట్టాలనుకుంటారా?
అది అది తీసి పెట్టలేదు మామూలు
పెట్టుకోదురే, పిన్స్ బొక్క పెట్ట బొక్క పెట్టలే.
ఒక పెట్టలేదా?
బాబు పిన్స్ ఉందా?
ఓకేనండి మహేంద్ర బాబు అలానే ఇంకా చూడండి దీవెన అయితే చాలా బాగున్నారు. మా ముగ్గురు ఐదుగురు పిల్లలు, అంటే మా చెల్లి పిల్లలు అలానే మా పిల్లలు అందరూ ఉన్నారు అనమాట. ఇంకా బ్యానర్ మొత్తం నిలబెట్టినాక మీకు అర్థమైపోయింది ఇంకా ఫ్లెక్సీ ఎంత అని చెప్పేసి. ఫ్రేమ్ ఏమీ సరిపోలేదు, ఇంకా కొత్త గొప్ప కవరప్ చేయాలి.
చూసారు కదా అసలు ఏ విధంగా వచ్చేసిందో. పెద్దిండే వారి పశువుతో వివాహ ఆహ్వానం అందరికి, మీ అందరికి మహేంద్ర వెడ్స్ దీవెన.
మా వాడు యూట్యూబ్లో పెడితే మా వాడు హ్యాండ్సమ్ క్యూట్ బాయ్ అంటారు
మామూలుగా ఉండదు. ఇదిగోండి మా పిల్లలు వీళ్ళందరూ. ఈడు మా పెద్దోడు, ఏం మా చిన్న కూతురు, ఈడు మా పెద్దల్లుడు, ఏం చిన్న అంది చిన్న కోళ్ళు, ఏం పెద్ద కోళ్ళు.
అంతే. సరే త్వరగా బ్లేడ్ తీసుకుని రా, పోల్చి పెడదాం.
ఆశ్రిత హైలైట్ అయింది.
మర్చి ఇంక ఇద్దరు ఏర్రా
ఎవరిద్దరు లెక్కలో లేదు అది.
వాళ్ళ వెళ్ళారా?
పట్టలేదులే బ్యాగ్.
అదే
చెప్పాలా ఇదిగో నువ్వు ఏ
ఏ వీళ్ళ అప్పగడు రే, వీళ్ళ అప్పగడు నువ్వేనా?
ఇంక ఇంకేంది బ్లేడ్ అవే బ్లేడ్ పడుతుంది.
ఇదిగో మా తాతయ్య, మా నాన్నమ్మ. బ్లేడ్ లేపని ఒకటి సరిపోద్ది. ఈ అవుట్లుక్ అయితే ఈ విధంగా వచ్చేసింది, చాలా బాగుంది. నేను మా ఊర్లో వాళ్ళకి మధ్యాహ్నం భోజనం రామని చెప్పడానికి వచ్చాను, పిలుపు చెప్పడానికి, ఓకేనా. ఇందాకైతే ఇలాంటి మొత్తం కబుర్లు చెప్పడం అయిపోయిందండి. ఈ పెళ్లి పనులు అయితే ఇప్పుడే వంట పనులు అవన్నీ కూడా అయిపోయి వచ్చాయి. పొద్దుంచి గోంగూర చేస్తున్నారు. ఇటు పక్క వీళ్ళు వెజిటేబుల్స్ అన్నీ కట్ చేస్తున్నారు, టమాటాలు అవన్నీ. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్లో కానీ రెడీ అవుతాయి, మొత్తం పైకి ఎక్కుతాయి మన డేషాలని. అప్పుడు చూపిస్తాను వన్ బై వన్ అనేది. అదేవిధంగా స్టేజ్ కూడా చూసారు కదా అసలుకి, ఇదిగోండి స్టేజ్, మామిడి స్టేజ్ అయితే ఈ రకంగా ఉంది, ఓకేనా. అంతకుముందు మా బామ్మర్ది పెళ్ళైనప్పుడు అసలుకి ఏంది పెళ్ళి ఈ రకంగా చేస్తారు, క్రిస్టియన్ మ్యారేజ్ అంటే మేము ఒకలాగా ఉండేది అనుకున్నాం, అట్ట చేశారు ఏందన్నారు. అవి కొన్ని కారణాల వల్ల అట అట జరిగాల్సి వచ్చింది, జరిగిపోయింది. ఇప్పుడు చూసారు కదా, దీనికైతే ఒకటి తక్కువ ఏంటంటే ఒక డీజే, ఆ డీజే ఒకటి తక్కువ, వేస్ట్ ఖర్చులు ఎందుకని చెప్పి అవన్నీ అలాగా అవన్నీ పెట్టుకోలేదు. మిగతా అది కాకుండా అన్నీ ఉన్నాయండి. ఇంకా భోజనాలు కానీ ఏం కానీ. ఇగో మార్నింగ్ టిఫిన్ అండి, ఇప్పుడు టేస్ట్ బాగుందన్న మార్నింగ్ టిఫిన్ అండి. ఇప్పుడు ఉప్మా చేయించాం, సూపరా. అదండి సంగతి, అదండి సంగతి. ఈ విధంగా అయితే వన్ బై వన్ అనేది అవుతా ఉంది. మా పెళ్ళి అయితే బాగానే జరుగుతాయండి. ఇప్పుడు అమ్మాయిని తీసుకొచ్చి నలుగు పెట్టడం ఇట్టగా మీకు వైనంగా చూపిస్తాను ఒకటి ఒకటి వన్ బై వన్ అనేది. మీకు రెండు ఛానల్లో వస్తాయి, రెండు ఛానల్లో మనకి మూడు ఛానల్ ఉన్నాయి కదా, మూడు ఛానల్లో వన్ బై వన్ వీడియో ఎట్టైనా మాకు పాసిబిలిటీ ఉన్నంత వరకు దాన్ని షూట్ చేస్తాం, షూట్ చేసి సెట్ చేస్తాం, ఓకేనా. ఈ బ్యాగ్ అయితే మన రైస్ బ్యాగ్స్ అని కొలుస్తున్నారు. బాబాయ్ తాతయ్య వస్తున్నాండి, ఏం కనపడుతుంది? ఓకే అండి, అసలు ఈ విపరీతంగా వేడి వస్తుంది ఇక్కడ. పైన టెంట్ వేసాము, టెంట్ వేసాక పొగ ఎటు వెళ్ళకుండా ఇక్కడే ఉండేసరికి మొత్తం చెమట చెమటలు అయిపోతుంది. ఇప్పటికైతే మన మసాలాలు అన్నీ చేసేసాం. ఇదిగోండి, ముందుకైతే పులావ్ చేస్తున్నాం అండి. తర్వాత మన ఇటుపక్క చికెన్ కర్రీకి తీసేసాం. ఇదే ఈ విధంగా వన్ బై వన్ అది చూపిస్తాను, కుదిరి నాకు సాధ్యం మటుకు చూపిస్తూ ఉంటాను. అదర్వైజ్ మొత్తం అయ్యాకైనా చూపిస్తాను, ఓకేనా. ఇంకెప్పుడు చేసేది పొలాలు.
సో మన వంటలు అయితే ఏ మాదిరి వచ్చేసినాయి అంటే ఫస్ట్గా అయితే మన చికెన్ కర్రీ కూడా అయిపోయిందండి. ఒక అంటే రెండు డేషలు లెక్క చేశారు, ఒక డేషలు అయితే అయిపోయింది. కర్రీ చూడండి ఏ విధంగా ఏ మాదిరిగా ఉందో, బా బాగుంది. గ్రేవీ కన్సిస్టెన్సీ తోటి చాలా సూపర్గా ఉంది. అదేవిధంగా పలావ్ కూడా ఉడికేసింది. ఇప్పుడైతే మళ్ళీ చికెన్ కర్రీకి ఇది కూడా ఇది కూడా చికెన్ కర్రీ అండి. ఇది రెండు రకాలుగా చేస్తున్నాం. మొత్తం డెబ్బై ఐదు కేజీలు అయితే తెచ్చాం. తెచ్చిన వాటికి రెండు సమానంగా సమానంగా ఉండేస్తుంది, ఎందుకంటే చిన్న డేషాలు కదా అందుకని. ఇంకా అది ఆ మాదిరి ఇవన్నీ ఒక లైన్లో వచ్చేసాయి. తర్వాత గోంగూర చేయాలి, తర్వాత సాంబారు, ఈ విధంగా మొత్తం ఉన్నాయి. ఇవన్నీ చూపించాలంటే కుదరట్లేదు, ఇక్కడ ఉండలేకపోతున్నాం, మొత్తం పొగ చుట్టుకుపోయి ఉండలేకపోతున్నాం ఇక్కడ. అందుకని చెప్పి సాధ్యం వాటికి కవర్ చేస్తున్నాం. చూసేందుకు ఏముంది ఇంకెంత అదే. ఇంకా వంటలన్నీ అయిపోయిన తర్వాత చెప్తాను, వంటలన్నీ అయిపోయినాక చూపిస్తాను, ఓకేనా? ఇక్కడ కనపడే అందరూ మా రిలేటివ్స్ అండి, వీళ్ళందరూ విజయవాడ. మాకు ఇప్పుడు నియర్లీ వీళ్ళకి మాకు రిలేషన్ గ్యాప్ అనేది ఒక ఫైవ్ ఇయర్స్ బట్టి దూరం ఉందండి. మా తాతయ్య అయితే ఎప్పుడైతే మిస్ అయ్యాడో అప్పటి నుంచి అయితే వాళ్ళు మాకు దూరం అయ్యారు.
ఇప్పుడైతే ఇంకా మహేంద్ర పెళ్లి రోజు నాడున ఇప్పుడు కలిసామండి. ఒకటప్పుడు అయితే ఒకప్పుడు మా నాన్న చిన్నపిల్లప్పుడు అయితే మా తాతయ్యకి మంగళగిరి దగ్గర సిమెంట్ ఫ్యాక్టరీలో మంగళగిరి దగ్గర సిమెంట్ ఫ్యాక్టరీలో మా తాతయ్యకి జాబ్ ఉండేది. అక్కడ క్వార్టర్స్లో వర్క్ చేసేవాళ్ళు. ఆ రకంగా వాళ్ళకి రాయల్ లైఫ్ ఉండేది ఒకప్పుడు. అయితే ఆ కంపెనీ కొంచెం లాగౌట్ వచ్చేసి దాన్ని ఎత్తేసారంట. దాని తర్వాత అక్కడ నుంచి మా తాతయ్య మా సొంతూరు తీసుకొచ్చాడు. మా సొంతూరు అంటే మా నాన్నమ్మది ఈ ఊరేనండి. ఈ ఊరు తీసుకొచ్చారు. ఈ ఊరికి వచ్చిన తర్వాత ఇక్కడే సెటిల్ అయిపోయి మా నాన్న కూడా ఇక్కడే పెళ్లి చేసేసి మా బాబాయ్కి అందరూ ఇక్కడే దగ్గర దగ్గరే చూసేసి పెళ్లి చేసి ఇక్కడే స్టేబుల్ అయిపోయాను మేమైతే. వాళ్ళైతే ఇంక అక్కడే అండి, విజయవాడలోనే మేము ఉండే కాడే వాళ్ళు కూడా అక్కడే స్టేబుల్ అయ్యి అక్కడే సెటిల్ అయినారు. మేము మా తాతయ్యకి అక్కడ జాబ్ వెళ్ళటం వల్ల ఇక్కడికి వచ్చాము. జాబు పోవడం వల్ల ఇక్కడికి వచ్చేసాము. సో అట్టగా వాళ్ళకి మాకు రిలేషన్ గ్యాప్ వచ్చేసింది. వాళ్ళ రిలేటివ్స్ అండి ఎప్పుడో ఏదో పండగలకి అప్పుడు వస్తూ ఉంటారు. నా పెళ్ళికి, మా అన్నయ్య పెళ్ళికి, ఇప్పుడు మా అక్కయ్య పెళ్ళికి, మా ఇంట్లో పెళ్ళికి ప్రతి దానికి వస్తారు. మేము ఇన్వైట్ చేయాలి కానీ ఆ విధంగా ఉంటుందండి. ఓకేనా.